రాత్రి ప్రశాంతతకు మారుపేరు, అలసిపోయిన శరీరానికి విశ్రాంతినిచ్చే సమయం. కాని ఒకానొక సమయంలో అదే రాత్రి మృత్యువుకు చిరునామాగా మారింది. ఆకాశంలో జాబిల్లి వెలుగుతున్నా కింద మాత్రం రక్తపు టేరులు పారాయి. ఏ ఆయుధం లేదు, తుపాకీ శబ్దం లేదు, కత్తి మెరుపు లేదు, కేవలం ఒక బండరాయి. అవును, మన కాళ్లకింద తొక్కిపెట్టే ఒక సాధారణ బండరాయి యమధర్మరాజు పాశంలా మారింది. అది 1980ల నాటి ముచ్చట. ప్రశాంతమైన కృష్ణానది ఒడ్డున ఉన్న విజయవాడ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఒక సైకో కాదు, ఒక నరరూప రాక్షసుడు చీకటిని దుప్పటిగా కప్పుకుని విహారయాత్రకు బయలుదేరాడు. అతని వేటలో అమాయకులు బలైపోయారు. ఆ 40 రోజులు బెజవాడ చరిత్రలో అత్యంత చీకటి రోజులు. అసలు ఏం జరిగింది? ఎవరా స్టోన్మ్యాన్? పదండి, ఆ రక్తచరిత్ర తాలూకు పేజీలను మరోసారి తిరగేద్దాం. అది 1989వ సంవత్సరం. విజయవాడ అప్పుడప్పుడే వాణిజ్య రాజధానిగా ఎదుగుతున్న సమయం. పగలంతా వ్యాపారాలతో, జనసంద్రంతో కళకళలాడే నగరం రాత్రైతే చాలు ప్రశాంతంగా నిద్రలోకి జారుకునేది. ఎప్పటిలాగే బతుకు తెరువు కోసం వేరే ఊర్లనుంచి వచ్చిన కూలీలు, రిక్షా కార్మికులు, యాచకులు ఉండటానికి ఇల్లు లేక ఫుట్పాత్ల మీదే, బస్టాండ్ అరుగుల మీదే సేదతీరేవారు. ఆదమరిచి నిద్రపోయేవారు. వారికి తెలియదు ఆ నిద్రే వారి పాలిట శాశ్వత నిద్రగా మారబోతోందని. మొదట గుంటూరులో 1-2 సంఘటనలు జరిగాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట ఫుట్పాత్పై పడుకున్నవారి తలమీద బండరాయి వేసి చంపేశారు. పోలీసులు మొదట్లో ఇది ఏదో వ్యక్తిగత కక్షల వలనో లేదా తాగుబోతుల మధ్య జరిగిన గొడవల వలనో జరిగి ఉంటుందని అనుకున్నారు. సాధారణ కేసుగానే భావించి విచారణ మొదలుపెట్టారు. కాని ఆ మృత్యువు అక్కడితో ఆగలేదు. అది కృష్ణానది దాటి బెజవాడ గడ్డమీదకు అడుగుపెట్టింది. ఒక రాత్రి విజయవాడ గాంధీనగర్ ప్రాంతంలో ఒక రిక్షా కార్మికుడు దారుణ హత్యకు గురయ్యాడు. అతని ముఖం గుర్తుపట్టలేనంతగా ఛిద్రమైంది. పక్కనే రక్తంతో తడిసిన ఒక పెద్ద బండరాయి. సరిగ్గా 48 గంటలు తిరగకముందే బస్టాండ్ సమీపంలో మరొక హత్య. మళ్లీ అదే పద్ధతి, అదే బండరాయి. అప్పుడు పోలీసులకు అర్థమైంది, ఇది సాధారణ హత్యలు కాదు. నగరంలో ఒక సీరియల్ కిల్లర్ తిరుగుతున్నాడని, ఒక సైకో రక్తం రుచి మరిగిన క్రూరమృగంలా జనం మధ్యే తిరుగుతున్నాడని. ప్రతి సీరియల్ కిల్లర్కి ఒక పద్ధతి ఉంటుంది. దాన్నే మోడస్ ఆపరెండి అంటారు. ఈ విజయవాడ సైకో పద్ధతి చాలా విచిత్రమైనది మరియు అత్యంత క్రూరమైనది. అతను ఎంచుకునే బాధితులు అందరూ సమాజంలో అత్యంత బలహీనులు, ఇల్లు వాకిలిలేని అభాగ్యులు, వృద్ధులు, యాచకులు. ఎవరైతే అలసిపోయి గాఢ నిద్రలో ఉంటారో, ఎవరైతే ప్రతిఘటించే స్థితిలో ఉండరో వారినే అతడు టార్గెట్ చేసేవాడు. అతని ఆయుధం, అతనికి ఆయుధం కొనాల్సిన అవసరం లేదు. రోడ్డు పక్కన దొరికే 20 నుండి 30 కిలోల బరువుండే పెద్ద బండరాయే అతని బ్రహ్మాస్త్రం. సమయం అర్ధరాత్రి దాటాక తెల్లవారుజామున 2 నుండి 4 గంటల మధ్య, అంటే నగరం మొత్తం గాఢనిద్రలో ఉన్న సమయం. అతను చాలా నిశ్శబ్దంగా బాధితుడి దగ్గరకు వచ్చేవాడు. చుట్టూ ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక పక్కనే ఉన్న బండరాయిని రెండు చేతులతో పైకెత్తి ఉన్న బలాన్నంతా ఉపయోగించి నిద్రపోతున్న వ్యక్తి తలమీద బలంగా విసిరేవాడు. ఆ దెబ్బకు బాధితుడు అరవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. పుర్రె పగిలి మెదడు బయటకు వచ్చి అక్కడికక్కడే ప్రాణాలు వదిలేవారు. అంతటి ఘోరాన్ని చూసి కూడా ఆ సైకో ఏమాత్రం చలించేవాడు కాదు. పని పూర్తవ్వగానే ఏమీ ఎరగనట్టు చీకట్లో కలిసిపోయేవాడు. ఈ హత్యల వెనుక డబ్బుకోసమో నగలు దొంగిలించడమో వంటి కారణాలు ఏవీ కనిపించలేదు. కేవలం చంపడమే అతని లక్ష్యంలా అనిపించేది. ఇదే పోలీసులను మరింత గందరగోళంలోకి నెట్టింది. వరుస హత్యలతో విజయవాడ నగరం ఒక్కసారిగా స్తంభించిపోయింది. 10, 15, 20 ఇలా మృతుల సంఖ్య రోజురోజుకీ పెరిగిపోతోంది. టీవీలు, సోషల్ మీడియాలు లేని ఆ రోజుల్లో వార్తాపత్రికలే ప్రధాన సమాచార సాధనాలు. ప్రతిరోజూ ఉదయం పేపర్ తెరవగానే మరో దారుణం, స్టోన్మ్యాన్ బలి తీసుకున్నాడు అనే హెడ్లైన్స్ చూసి జనం బెంబేలెత్తిపోయేవారు. ఆ 40 రోజులు విజయవాడ ప్రజలు అనుభవించిన నరకమంతా ఇంతా కాదు. అప్పటివరకు రాత్రిళ్లు సెకండ్ షో సినిమాలకు వెళ్లే జనం ఇళ్ల నుండి బయటకు రావడానికే భయపడ్డారు. సాయంత్రం 7 గంటలు దాటితే చాలు షాపులన్నీ మూతపడేవి. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోయేవి. బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో రాత్రిపూట ప్రయాణీకులు దిగాలంటేనే వణికిపోయేవారు. ఆటోవాళ్లు కూడా రాత్రిళ్లు బాడుగలకు వచ్చేవారు కాదు. ఎండాకాలం అయినా సరే జనం ఇళ్లలో తలుపులు కిటికీలు గట్టిగా బిగించుకుని పడుకునేవారు. ఫుట్పాత్ల మీద పడుకునే అలవాటున్న వేలాది మంది పేదలు ప్రాణభయంతో ఎక్కడెక్కడికో పారిపోయారు. కొందరు గుంపులు గుంపులుగా చేరి రాత్రంతా మేల్కుని కాపలా కాసేవారు. ఇంతటి భయానక వాతావరణంలో పుకార్లు షికార్లు చేశాయి. ఇది మనిషి పని కాదని, ఏదో క్షుద్రశక్తి అని, దెయ్యమని కొందరు నమ్మేవారు. లేదు, కిడ్నీలు దొంగిలించే ముఠా అని మరికొందరు ప్రచారం చేశారు. ఒకానొక దశలో రాత్రిపూట ఎవరైనా కొత్త వ్యక్తి అనుమానాస్పదంగా కనిపిస్తే జనం వారిని పట్టుకుని చితకబాదిన సంఘటనలు కూడా జరిగాయి. అమాయకులు కూడా అనుమానానికి బలయ్యారు. భయం మనిషిని ఎంత విచక్షణారహితంగా మారుస్తుందో ఆ రోజులు నిరూపించాయి. పిల్లాడికి అన్నం తినిపించారంటే కూడా అదిగో స్టోన్మ్యాన్ వస్తున్నాడు అని భయపెట్టే పరిస్థితి వచ్చింది. ఇటు ప్రజల నుండి ఒత్తిడి, అటు ప్రభుత్వం నుండి సీరియస్ ఆదేశాలు. విజయవాడ పోలీసులకు కంటిమీద కునుకులేదు. అప్పటి పోలీస్ కమిషనర్ మరియు ఉన్నతాధికారులు ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
కాని వారి ముందున్న సవాల్ హిమాలయమంత ఎత్తులో ఉంది. ఎందుకంటే హంతకుడికి సంబంధించిన ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. ఫింగర్ ప్రింట్స్ దొరికే ఛాన్స్ లేదు. గరుకుగా ఉండే బండరాళ్ల మీద వేలిముద్రలు దొరకడం అసాధ్యం. సాక్షులు లేరు. అందరూ గాఢనిద్రలో ఉన్నప్పుడే హత్యలు జరుగుతున్నాయి. మోటివ్ లేదు. శత్రుత్వం కాదు, దొంగతనం కాదు. ఎవరిని అనుమానించాలి? పోలీసులు తమ వ్యూహాన్ని మార్చారు. నగరంలో పెట్రోలింగ్ను పదింతలు పెంచారు. ప్రతి గల్లీలో, ప్రతి జంక్షన్లో పోలీసులు మఫ్టీలో తిరగడం మొదలుపెట్టారు. వందల మంది అనుమానితులను, పాత నేరస్థులను అదుపులోకి తీసుకుని విచారించారు. మానసిక స్థితి సరిగా లేనివారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. అత్యంత సాహసోపేతమైన విషయమేంటంటే, కొంతమంది ధైర్యవంతులైన పోలీసులు స్వయంగా ఫుట్పాత్ల మీద యాచకులుగా, కూలీలుగా మారువేషాలు వేసుకుని పడుకునేవారు. తమ ప్రాణాలను పణంగా పెట్టి ఆ సైకోను ఆకర్షించడానికి ఎరగా మారారు. వారి చొక్కాల లోపల రివాల్వర్లు సిద్ధంగా ఉండేవి. చుట్టూ మఫ్టీలో ఉన్న ఇతర పోలీసులు డేగ కళ్లతో గమనిస్తూ ఉండేవారు. కొన్ని వారాలపాటు ఈ ఆపరేషన్ కొనసాగింది. అయినా సరే ఆ హంతకుడు పోలీసుల కళ్లు గప్పి తన పనితాను చేసుకుపోతున్నాడు. పోలీసుల వైఫల్యంపై విమర్శలు వెల్లువెత్తాయి. కాని వారు వదిలిపెట్టలేదు. ఏదో ఒకరోజు వాడు దొరక్కపోతాడా అని వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అది జూన్ నెల 1989. దాదాపు 40 రోజుల నరకం తర్వాత ఆ రోజు రానే వచ్చింది. విజయవాడ బస్టాండ్ సమీపంలోని ఒక చీకటి ప్రదేశం. సమయం తెల్లవారుజామున 3 గంటలు. ఇద్దరు కానిస్టేబుళ్లు మఫ్టీలో గస్తీ తిరుగుతున్నారు. వారికి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తచ్చాడుతూ కనిపించాడు. అతని నడకలో ఏదో తేడా ఉంది. అతను మాటిమాటికి అటూ ఇటూ చూస్తున్నాడు. అతను ఒక ఫుట్పాత్ దగ్గరకు వెళ్లాడు. అక్కడ ఒక వ్యక్తి ముసుగుతన్ని నిద్రపోతున్నాడు. ఆ అనుమానాస్పద వ్యక్తి నిద్రిస్తున్నవాడిని కాసేపు గమనించాడు. చుట్టూ చూశాడు. నెమ్మదిగా పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయి వైపు వంగాడు. ఆ రాయిని రెండు చేతులతో పట్టుకుని ఎత్తడానికి ప్రయత్నిస్తున్నాడు. అంతే, దూరంగా మాటువేసి ఉన్న పోలీసులు అలర్టయ్యారు. ఇంకొక్క క్షణం ఆలస్యమైతే మరో ప్రాణం గాలిలో కలిసిపోయేది. వాళ్లు మెరుపు వేగంతో అతని మీదకు దూకారు. ఎవడ్రా నువ్వు? ఏం చేస్తున్నావ్? అని గద్దించారు. ఆ వ్యక్తి భయంతో వణికిపోయాడు. రాయిని కింద పడేసి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని పోలీసులు అతన్ని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. స్టేషన్కి తీసుకువెళ్లి తమదైన శైలిలో విచారించేసరికి అతను చేసిన ఘోరాలు ఒక్కొక్కటిగా బయటపెట్టాడు. అతని నోటి నుండి వచ్చిన నిజాలు విని పోలీసులే షాకయ్యారు.
అవును, వారాల తరబడి నగరాన్ని వణికించిన ఆ స్టోన్మ్యాన్ దొరికాడు. పోలీసుల విచారణలో అతని పేరు పెంత్యాల రాంబాబు అని తేలింది. అతను పట్టుబడినప్పుడు జనం ఊహించినట్లు అతనేమీ భయంకరమైన రాక్షసుడిలా లేడు. చాలా సాధారణంగా మన పక్కన తిరిగే సామాన్యుడిలానే ఉన్నాడు. అదే అందరినీ మరింత భయపెట్టింది. మన మధ్యే తిరుగుతూ మనలాగే ఉంటూ ఇంతటి ఘాతుకాలకు ఎలా పాల్పడ్డాడు? అతని నేపథ్యం గురించి పెద్దగా సమాచారం లేదు కాని అతను తీవ్రమైన మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడని, సైకోపాత్ లక్షణాలు ఉన్నాయని పోలీసులు నిర్ధారించారు. అతనికి సమాజం మీద విపరీతమైన కోపముండేది. ముఖ్యంగా యాచకులు, బలహీనులను చూస్తే అతనికి ఏదో తెలియని అసహ్యం కలిగేది. ఎందుకు చంపావు అని అడిగితే అతని దగ్గర సరైన సమాధానం లేదు. వారిని చంపుతుంటే నాకు ఆనందంగా అనిపించింది, ఒక తృప్తి దొరికింది అని చాలా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఒక మనిషి ప్రాణం తీయడం అతనికి ఒక ఆటలాంటిది. అతనిలో పశ్చాత్తాపం అనే మాటే లేదు. సుమారు 8 నుండి 12 మందిని అతను పొట్టనబెట్టుకున్నాడు. రాంబాబు అరెస్టు వార్త తెలియగానే విజయవాడ నగరం ఊపిరి పీల్చుకుంది. ఆ 40 రోజుల చీకటి కాలాన్ని దాటి జనం మళ్లీ సాధారణ జీవితంలోకి అడుగుపెట్టారు. న్యాయస్థానం అతనికి శిక్ష విధించింది. కాలం గాయాలను మాన్పుతుంది అంటారు. ఈ ఘటన జరిగి 3 దశాబ్దాలు దాటిపోయింది. ఇప్పటి విజయవాడ వేరు, అప్పటి విజయవాడ వేరు. ఇప్పుడు అంతా వెలుగులే. కాని ఆ తరం వాళ్లను కదిలిస్తే ఆ రాళ్ల సైకో సృష్టించిన భీభత్సం ఇప్పటికీ వారి కళ్ల ముందు కదలాడుతుంది. ఆ రోజుల్లో రాత్రిళ్లు ఫుట్పాత్ల మీద పడిన ఆ రక్తపు మరకలు చరిత్రలో చెరిగిపోని ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోయాయి. ఇది ఫ్రెండ్స్, బెజవాడను వణికించిన స్టోన్ మ్యాన్ అసలు కథ. మనిషి మనసు ఎంత లోతైనదో అంతే ప్రమాదకరమైనది కూడా అని ఈ ఘటన నిరూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ క్రైమ్ స్టోరీస్, మిస్టరీల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. సెలవు.